రాహుల్ నలభై నాలుగు సెంటీమీటర్ల పొడవు గల తీగను తీసుకొని వృత్తాకారంలో వంచాడు. ఆ వృత్తం యొక్క వ్యాసార్థము సెంటీమీటర్లలో ఎంత? సో ఇక్కడ పొడవు అన్నాడు కాబట్టి వృత్తం యొక్క చుట్టుకొలత అవుతుంది. సో వృత్తం యొక్క చుట్టుకొలతకు సూత్రము టూ పై ఆరు. సో చుట్టుకొలత నలభై నాలుగు సెంటీమీటర్లు ఇచ్చినాడు. నెక్స్ట్ టూ ఇంటూ పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఆరు is equals to నలభై నాలుగు సెంటీమీటర్లు. ఇక్కడ వ్యాసార్థం ఆరు కనుక్కోవాలి కాబట్టి మిగతావన్నీ అవతలకు పంపిస్తే నలభై నాలుగు ఇంటూ ఏడు బై రెండు ఇంటూ ఇరవై రెండు అవుతుంది. సో ఇరవై రెండు కట్ల ఇరవై రెండు, ఇరవై రెండు రెంట్ల నలభై నాలుగు, రెండో కట్ల రెండు, రెండో కట్ల రెండు. సో వ్యాసార్థము are is equals to ఏడు సెంటీమీటర్లు వస్తుంది. So option two is correct.